ప్రభువు యేసుక్రీస్తు కృప మనకు తోడుగా ఉండి మరలా ఈ రాత్రి సమయమున ప్రార్థించుటకు ఆయన ఇచ్చిన గొప్ప ప్రేమకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో మనమందరము కూడా ఏకభవిస్తూ విశ్వసిస్తూ విశ్వాసములకు కర్త అయిన మన ప్రభుతో మాటలాడుచు ప్రార్థించుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా ప్రభు, ప్రేమ స్వరూపివై ఉన్న మా తండ్రి, నీకు స్తోత్రములు. నాయన, ఈ పగలంతయు ప్రభు రక్షించి కరుణించి కాపాడి ప్రభువా, నీ యొక్క సన్నిధిలో మరల మమ్మల్ని నిలబెట్టి ప్రార్థించుటకు ఇచ్చిన ఈ యొక్క అద్భుతమైన జీవితాన్ని మాకు ఇచ్చిన నీకు నిండు మనసుతో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. తండ్రి, మీరు ఎన్నోసార్లు మా మధ్య ఉండి అనేక అపాయముల నుండి ప్రభు కాపాడుతూనే వస్తున్నారు. ఇంకనూ ప్రభునైనా మేము జీవంతో ఉన్నామంటే కేవలం మీ కృప ఉన్నది. మాతోటి ఉండి నడిపించి ప్రార్థించుటకు ప్రభునైనా, నిన్ను స్తుతించుటకు, ఆరాధించుటకు, ఘనపరచుటకు ప్రభునైనా కేవలం నీ బిడ్డలకైనా మాకు ఇచ్చినందుకై నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రభువా, ఈరోజు మా ప్రార్థన యవనస్తుల కొరకు మేము ప్రార్థించగలుగుతున్నాం. మనమందరము కూడా యవనస్తుల కొరకే ప్రార్థన చేద్దాం, ఏకభవిద్దాం. ప్రార్థనలో ఏకభవించి యవనస్తులు కొరకు మన చేతులెత్తి ప్రార్థన చేయగలుగుదాం. ప్రభువా, యవనస్తుల కొరకు ప్రభువా, ఈ సమయములో మా విన్నపములు మీరు ఆలకిస్తున్నారని నమ్ముతూ విశ్వసిస్తున్నాం. తండ్రి, మీకు స్తోత్రములు. యవన కాలము నీకు ఎంతో శ్రేష్టమైనది. యవన కాలము నరుడు కాడిమోయుట ఎంతో మేలని నీ వాక్యం సెలవిస్తుంది. ప్రభువా, నిజమే, మీరు చెప్పిన మాట నిజమే ప్రభు. చాలామంది యవనస్తులు నాయన వారి యొక్క సొంత ఆలోచనలకు దుష్టుని ఆలోచనలో పడిపోయి దుష్ట స్వభావమును ధరించుకొని ప్రభువా, నీ పని, నీ కాడిని ఎవరు మోయలేకపోతున్నారు. నీ కాడి కిందికి రావడానికి సహాయము చేయండి. తప్పిపోయిన కుమారులను మరల ప్రభు నాయన ఇంటికి తిరిగి ఏ విధముగా అయితే తీసుకొని వస్తావో ప్రభునైనా, కాడి కిందికి వెళ్ళి ప్రభువా నీ ఇంటిలోకి వెళ్ళిపోయిన కుమారులని మరల నీ కాడి కిందికి తీసుకొని వచ్చి నీ యొక్క పనిముట్టులో భాగస్తులు కావడానికి సహాయం చేయండి. అవును ప్రభువా, ఈ యవన కాలం నీకు ఎంతో శ్రేష్టమైనది గనక యవన కాలంలో ప్రార్థించుటకునైనా, సువార్తించుటకునైనా, పాటలు పాడుటకు ప్రభువా, ఆరాధించుటకు నాయన ప్రభు నాయన ఏ పనైనా కూడా ప్రభు నాయన సాక్ష్యం ఇచ్చుటకు నీ యొక్క పనులలో ఒక్క పనులో కూడా మేము భాగస్థులు కానందుకు దయతో మమ్మల్ని క్షమించండి ప్రభు. ఈ యవ్వన కాలంలో యవనస్తులు దుష్టిని ఆకర్షణ లోకంలో పడిపోయి చాలా మటుకు ప్రభు నాయన తల్లిదండ్రులకు వ్యతిరేకముగా, తల్లిదండ్రులంటే ప్రభునైనా లెక్కలేక, తల్లిదండ్రుల మీదకి కొట్టాడానికి, తల్లిదండ్రులని మరీ హీనంగా చూడడానికి అటువంటి ప్రభు బిడ్డలు చాలా ప్రభు దుష్టిని ఆలోచనలో పడిపోతున్నారు. దయతో క్షమించండి ప్రభు. యవనస్తులు గనక వారికి ఆలోచన సరిగా లేకపోవచ్చేమో ప్రభు. అయ్యా, వారి ఆలోచనలో వారి హృదయములో నీ వాక్యాన్ని ఉంచమని, వారి యొక్క ఆలోచనలో నీ జ్ఞానాన్ని నింపమని మిమ్మల్ని వేడుకుంటున్నాం ప్రభు. యవనస్తులు ప్రతి దుష్టక్రియలలో చెడు బానిసలై తాగుడుకు ప్రభు, సిగరెట్లకు, గంజాయికి ప్రభు, మత్తు పదార్థాలకు ప్రభు అటు ఇటు తిరుగుచు పార్కుల పొంటి ప్రభువ చెడు క్రియలు చేస్తూ ప్రేమాని ముసుగులో పడిపోయి, ప్రేమాని ముసుగులో పడిపోయి ప్రభువా వారి జీవితాన్ని వారి చేతులారా వారే ప్రభునైనా కోరి మరి వారి జీవితాన్ని చెడు మార్గంలో నడిపించుకుంటున్నారు. దయతో క్షమించండి. వారు మంచిగా చదివి మంచి ప్రయోజకులై అని తల్లిదండ్రులు ఆశపడుతుంటారు నాయన. ప్రభువా, తల్లిదండ్రుల పట్ల ధైర్యాన్ని ఇవ్వండి, ధైర్యపరచండి. తల్లిదండ్రులు ఏ విధముగా పిల్లల్ని పెంచాలనో ప్రభునైనా యవనస్తుల పట్ల ప్రభునైనా మీరు తల్లిదండ్రులకు నేర్పమని వేడుకుంటున్నాం. యవనస్తులు కూడా తల్లిదండ్రులకు ఎలా విధేయులై ఉండి తల్లిదండ్రులకు ఏ విధముగా మేము ప్రేమించి ఏ విధముగా సహకరించాలని ప్రభునైనా యవనస్తులకు తెలియపరచండి ప్రభు. ఈ లోకంలో తల్లిదండ్రులు ఎంత మంచి కోరుతారు ప్రభు, పిల్లలు భవిష్యత్తులు కోరేవాళ్ళే కదా. తల్లిదండ్రులని మీరు సన్మానించమన్నారు కదా ప్రభా. ఇలాంటి వాక్యాలు వారి హృదయంలో ఉంచుకోవడానికి నీ కృప సహాయం చేయండి ప్రభు. చెడు బానిసలకై, చెడు తిరుగులకు బానిసలై, దుష్టుని రంగుల ఆలోచన వలయలో పడి వారి చేతులార వాళ్ళు జీవితాన్ని వాళ్ళే త్రుటపరుచుకుంటున్నారు ప్రభు. దయతో నా యవనస్తులని క్షమించండి. నా దేశంలో ఉన్న యవనస్తులని క్షమించండి ప్రభువా.
మా యొక్క చుట్టుపక్కల ఉంటున్న యవనస్తులను కూడా క్షమించండి. ప్రార్థనలో పాల్గొంటున్న తల్లిదండ్రులు కానీ యవనస్తులు కానీ వారితో మీరు మాట్లాడండి ప్రభు, మీరు ధైర్యపరచండి. వారు చేసేది ఎంత తప్పో వారికి తెలియపరచడానికి సహాయం చేయండి నాయన. మరో కొద్ది మంది నీకు ఇష్టలుగా ప్రియులుగా ఉన్న యవనస్తులు నీ కాడి కిందకు వచ్చి ప్రభు నాయన నీ సేవలో పాలిభాస్తులై ఉన్న యవనస్తుల కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభువా. ఆ యవనస్తులు తల్లిదండ్రులకు విధేయులై ఉండి, నీకు విధేయులై ఉండి, మిమ్మల్ని ప్రేమిస్తూ, నిన్ను ఘనపరుస్తూ, మహిమపరుస్తూ ప్రభువా ఎంతో అద్భుతంగా వారి పట్ల ఆశ్చర్యక్రియలు జరిగిస్తున్నందుకై నీకు స్తోత్రములు ప్రభువా. యవనస్తులు కష్టపడి ప్రభు చదువుతున్న ఎగ్జామ్స్లో కానీ, వారు రాస్తున్న ప్రభు నాయన ప్రతి ఎగ్జామ్లో కానీ, వారు చదువుతున్న చదువులో కానీ, వారు వెళుతున్న ప్రతి మార్గంలో కానీ మీ రక్షణ ఉంచమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. మీ రక్షణ వారి పట్ల, మీ కృప వారి పట్ల ఉంచి వారిని ప్రభు ఇంకా ప్రయోజకులని తయారు చేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. ఏ రూపంలో అయినా ప్రభు సాతాను వశంలో ప్రభునైనా వారిని లాగడానికి ప్రయత్నం చేస్తుంది. దయతో ప్రభునైనా వారిని నీ రక్షణలో ఉంచమని మరల ప్రభు నీ యవనస్తుల బిడ్డల్ని నీ చేతులకు అప్పచెప్తూ మీరే వారితోటి మాట్లాడమని ప్రభువా మా రక్షకుడైన నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి బ్రతులాడుతున్నాం మా ప్రియమైన పరలోకపు తండ్రి. ఆమెన్. ఆమెన్.